Bigg Boss house లో లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక హరి హరీష్ బయటకు వెళ్ళిపోయినా కూడా ఆయన కోసం భరణి రాము రాథోడ్తో మాట్లాడుతున్నాడు. అయితే రాము రాథోడ్ అంటున్నాడు, హరీష్ గారు టాప్ 5లో ఉంటారనుకున్నానన్నా, కానీ ఇలా మధ్యలో వెళ్ళిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన టాప్ కంటెస్టెంట్, కానీ ఇలా మధ్యలో వెళ్ళిపోవడం ఏంటో నాకు ఆశ్చర్యంగా ఉంది. పైగా ఫ్లోరా ఏమో ఇన్ని రోజులు హౌస్లో కొనసాగుతుందంటే నమ్మశక్యంగా లేదు అంటూ రాము రాథోడు భరణిని అడుగుతున్నాడు. అయితే భరణి దానికి బదులుగా లైవ్లో ఏం చెప్తున్నాడంటే, అరే నీ క్వశ్చన్ చెప్పనా, జనాలేమో పిచ్చోలేం కాదు, ఎవరి గేమ్ ఎలా ఆడుతున్నారు, ఎవరికి ఓవర్ యాక్టింగ్ ఎక్కువైంది, ఎవరిని హౌస్లో ఉంచాలి ఎవరిని హౌస్లో ఉంచకూడదనేది వాళ్ళకి బాగా తెలుసు. అందుకే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆ వారంలో జరిగిన తప్పొప్పులను ఖండిస్తూ మాట్లాడుతూ ఉంటారు. బాబు చెప్పిన మాటలు మనం కరెక్ట్గా వింటే మనకే అక్కడ హింట్ ఉంటుంది, అప్పుడు మన గేమ్ను మనం సరిదిద్దుకొని ఆడాలి. కానీ హరీష్ ఏం చేశాడంటే ఆయన గేమ్ కన్నా ఆయన గేమ్ మీద పెట్టే ఫోకస్ కన్నా నా గేమ్ మీద అలాగే తనూజ గేమ్ మీద బాగా ఫోకస్ పెట్టడం వల్లే ఆయన బయటికి వెళ్ళిపోయాడని చెప్తాను 100%. ఎప్పుడు చూసినా అంతెందుకు, వెళ్ళేటప్పుడు కూడా నన్ను టార్గెట్ చేసి మాట్లాడే వెళ్ళాడు. మరి అలాంటప్పుడు జనాలు చూస్తూ ఊరుకుంటారా? ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు హౌస్లో కరెక్ట్ అని చెప్పేసి పైగా ఎప్పుడు చూసినా తనూజాని టార్గెట్ చేసేవాడు. అంతేకాకుండా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి మీద అరుస్తూ ఉండేవాడు. అందరూ ఒకటి, నేను ఒక్కటే సపరేటు అన్నట్టు, నా రూట్లో ఎవరు రాకూడదు, నేను సింగిల్గా వెళ్తాను అంటే జనాలు ఆయన రూట్లోకి ఎవరిని రానివ్వకుండా ఆయన్నే బయటకు పంపించేశారు. నేను ఒకటి చెప్తాను రాము రాథోడ్, హౌస్లో మనం గేమ్ ఎలా ఆడుతున్నాం, అది కూడా ఎంత జెన్యున్గా ఆడుతున్నాం అనేది మాత్రమే తెలుసుకోవాలి. అంతేగాని ఎవరి మీదో ఇష్టాసారంగా అరుస్తేనే బెదిరిస్తేనే కాదు కదా అంటూ అర్ధరాత్రి లైవ్లో మాట్లాడాడు రాము రాథోడ్తో భరణి. మరి మొత్తానికి భరణి మాటలపై మీరేమంటారు? హరీష్ కరెక్ట్గా భరణిని అలాగే తనూజతో పాటు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ పట్ల ఆయన ప్రవర్తించే తీరు నచ్చకపోవడం వల్లే ఆడియన్స్ అంటే మీరు ఓట్లు వేయలేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.